ఈ నా కూతురుండి మరి ఎంకాతురు మరికలు కనపడుతున్నాయి అవును గౌరవంగా మాట్లాడే శుబ్బురంటే ఎవరనుకున్నారండి ఈయన సుయానా పెదనానుండి అంటే నా పిల్లలకు సుయానా బాగుంది అటు అప్పుడు నా అన్న పూలు కాకూడదండి ఇంకా నయ్యో ఈయన పోలికలు అన్నాడు కాదు సొట్ట మొక్కండి ఏమో పని పాడలేదు ఎవరు ఏనండి బుల్లిని ఒరే బుల్లెనివ్ రా ఒరే బుల్లె ఆ ఇంట్లోకి ఊర్లో జనమంతా పెళ్లి భోజనానికి వెళ్తున్నట్టు వెళ్తున్నారేంట్రా ఆ ఇంట్లో గ్రామ సేవకి దిగిందండి గ్రామ సేవిక అంటే ఎవరిలా సర్కారు ఉద్యోగం రైతులకి మంచి చటా చెప్తుంది ఆహా అవును కదరా అందగా ఉంటుందా ఏ ప్రజలా ఉంటుంది అమ్మోహో ఇక నగస్ అందరూ అందరురా మీకెవరికైనా సరే ప్రభుత్వపరంగా ఏ ఇబ్బందులు వచ్చినా నాకు తెలియజేయండి రేషన్ కార్డుల విషయంలో కాని కుటీర పరిశ్రమల విషయంలో కానీ ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి అలాగేనమ్మా నా పేరు బోస్ అండి వెంకటనారాయణ గారు మనవండి ఏ వెంకటనారాయణ గారు మనవడువా ఏం చెప్తున్నావురా వ్యవసాయం వ్యవసాయమా అవును కదరా నువ్వు కూడా పిల్లల్ని చూడడానికి వెళ్తున్నావా ఏ పిల్లని దాంతో సరసమడ్డానికి వెళ్తున్నావా ఏమే ఇంత వయసు వచ్చింది గేదెలా ఒళ్ళు పెంచావు బుద్ధి లేదు నీకేమన్నా స్క్రూలు దా లూజు మాటలు మాట్లాడుతున్నావురా ఆ ఉల్లే ఎక్కడి నుంచి వస్తే బుద్ధులు నీ అమ్మకి సందాలు పోతే దాని బుద్ధులు వచ్చినాయి నీకు అంటే పళ్ళు కొడతాను ఏ యాభై ఏళ్ళు పైన పడ్డాని నన్ను కొడతావా ఎవరారు ఎక్కడపోయా చూసావు నన్ను కొట్టాడు రోజు బాబు అయితే కొట్టడంటే ఎవరెవరు కొట్టాడు అనుకున్నావు బోసు బాబు కొట్టాడు వెంకటనాడు గారు ఏ స తీసుకొచ్చారు సొరకాయలు నవనవలు ఆడిపోతున్నాయి కాయ తీగ నుంచి దింపుతుంటే కళ్ళమ్మ నీళ్లు వచ్చేయండి నమ్మండి సర్లేవా ఇత్తన వేసిన రోజునే పులుసులోకి వెళ్ళిపోతుందని తెలుసు కదా అత్తారింటికి వెళ్ళుద్ది అని తెలిసినా పెంచిన అర గడప దాడుతుంటే కళ్ళు తడవా ఇది అంతే సరేలేండి రే రాజు వెంకటనాయ గారు సొరకాయలు పాట పెడుతున్నా అందరే తెలు అలాగేనా రే సొరకాయలు పాట పెడుతున్నారంట

చక్రయ్య గారి పాట ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఒకటోసారి ఆరు రూపాయలు రెండోసారి రూపాయలు మూడోసారి చక్ర సొరకాయలు తీసుకెళ్ళి కొట్లు వేసుకుని డబ్బులు ఇచ్చాయి ఏందుకాయలు తడపల కన్నా చేతివి సొరకాయలు వచ్చే గిట్టుబాటు అవుతుంది అనుకుంటే ఇప్పుడు అట్టగ చేస్తామంది అయితే ఏంటి ఇవనంటారా ఈయన నేనాడ అంటాలి కానీ గరికి పాడి నుంచి సరుకు రుచాలు వేసుకొచ్చినందుకు ఆరు రూపాయలు ఇయ్యాల నువ్వు ఆరు రూపాయలు పాట పాడితే నేనేం తినాలా అరే రాజు మార్కెట్ కమిషన్ అరవై పైసలున్నా ఆశీలు నలభై పైసలు మొత్తం రూపాయి తీసుకుని మిగిలిన మిగిలినైతే ఆయనకి ఇచ్చి ఐదు రూపాయలుగా ఇంకో రూపాయలు రావాలిగా నువ్వే సొత్తగా అయ్యా లేదంటే ఐదు మంది ఎంత రిక్షా తొక్కుంటూ వచ్చాను ఆరు రూపాయలు చేసిందా నీ బతికే బాగుంది బాబు అనుకున్న రేటు దబాయించి వసూలు చేసుకుంటున్నావు చూడు బాబు ఆ మిగతా రూపాయి మా నూళ్ళు ఇస్తాలి మంచి గిరాకే ఏంటి పని రేయ్ నన్ను ఆత్మాక ఇవాళ ఈ చేనంత తెగ నరికితే గానీ చీకటడ్డాక నాకు కునుకు పట్టదురా అసలు ఏం జరిగింది తాత ఏం జరిగిందా టూ యూ టూ గా కష్టపడకుండా ఇన్నాళ్ళ నుంచి చూసుకొస్తున్నాను ఈ లాటు సొరకాయలు సర్కారు అమ్మమ్మ అలా అనకూడదు మనం రైతుల్ని ఆదుకోవాలి పారణ సుబ్బారావు పాటు రెండు రూపాయలు చాచి పాటం జాకోబు పాట నాలుగు రూపాయలు ఏసు పాటం పాట ఐదు రూపాయలు సుబ్బారావు పాట ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఒక్కోసారి ఆరు రూపాయలు ఆరు రూపాయలు మూడోసారి సుబ్బారావు డబ్బు కట్టి సర్వీ తీసుకెళ్ళి ఆగో ఏ రేటు కూరగాయలు ఇవ్వటం నాకు ఇష్టం లేదు తిప్పి తీసుకోవాలి ఇక్కడకొచ్చాక మేము ఇచ్చిన స్వచ్ఛ రేటు తీసుకోవాల్సిందే మీ అంగబలంతో ఈ ఊళ్ళో మరో మార్కెట్ లేకుండా చేసి మీ ఇష్టం వచ్చిన రేట్లో కూరగాయలు తీసుకుని ఏకచ్ఛత్రాధిపత్యం చేద్దామనుకుంటున్నావా ఓ నేను ఎవరో తెలుసా తెలుసురా